ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం అందరికీ నమస్కారం నిన్నటి దినం పొద్దుటూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు నడి నటిబొడ్డులో మొద్దుటూరు పట్టణానికి అత్యంత ప్రాముఖ్యత కలిగిన భాగం సెంటర్ పాయింట్ జనసంచారంతో పిక్కిర్చి ఉండే ప్రాంతం శివాలయం సెంటర్ ఆ శివాలయం సెంటర్లో రోడ్ షో చేసి సభ నిర్వహించినారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా వాళ్ళు అబద్ధాలు చెప్పడానికి ఆ సభ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో సభలు నిర్వహించి ఉంటుంది ఎన్నో రోడ్ షోలు చేసి ఉంటుంది టోటల్గా ప్రొదుటూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన రాజకీయ సభలల్లో ఇంత ఘోరమైన ఇంత జనము లేని ఫలిసని సభ ఇదే నెంబర్ వన్గా మిగిలిపోతుంది చరిత్రలో ఇది సత్యం ప్రజలారా ఇది సత్యం ప్రజలారా కనీసం అంటే పోలీస్ శాఖ చెప్పేది కానీ పోలీస్ శాఖలో ఉండే ఇంటెలిజెన్స్ విభాగం కానీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు చెప్పినది కానీ మేము సొంతం మనుషులను పెట్టి విచారించినది కానీ వీడియోలలో చూసిన ప్రకారం కానీ పత్రికలు రాసిన ప్రకారం కానీ విషపత్రికలు తప్ప నాలుగు నుంచి ఐదు వేలు నాలుగు నుంచి ఐదు వేలు కరెక్ట్గా నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్య మాత్రమే ఆయన సభలో పాల్గొనేది అది కూడా అది కూడా వందకు వంద శాతం నిజం చెప్తానా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి పిలిపించుకున్నారు ప్రతి చోటకి గోపల్లెకు బస్సులు పంపినారు ఉమ్మరపల్లెకు పంపినారు వెల్లాలకు పంపినారు టంగుటూరు పంపినారు పొరపాడు పంపినారు అన్ని చోట్లకు టోటల్గా వాళ్ళు పెట్టిన బస్సులు రెండు మండలాల కలిపి యాభై ప్రతి బస్సుకు ఎక్కినేది ఇరవై మంది ముప్పై మంది కొన్ని ఊర్లలో నలభై మంది కురపాడు నుంచి నాలుగు బస్సులు వచ్చినాయి రామచంద్రారెడ్డి ఆడకు నూట యాభై మంది వచ్చింటారు హయెస్ట్ జనసం జనసమీకరణ కురపాడు నుంచే నూట యాభై మంది ఇంక మిగతా అన్ని చోట్ల పది మంది పదహైదు మంది ఇరవై మంది తాలాబాపురం నుంచి అయితే మోటార్ సైకిళ్ళలో వచ్చినారు పదహైదు మంది ఒక ఆటోకి వచ్చినారు ఎనిమిది మంది అన్ని చోట్ల రెండు వందలు మూడు వందలు సంజీవనగారు అన్ని చోట్ల రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి వరదరాజురెడ్డి వరదరాజిరెడ్డి కొడుకు మూడు రోజులుగా శ్రమించి వర్గానంతటిని ఉపయోగించి వారి పార్టీ అధ్యక్షుడే స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారే ప్రొద్దుటూరుకి వస్తే అది అది నట్టి నడిబొడ్డు శివాలయం సెంటర్లో మీటింగ్ పెడితే నాలుగు నుంచి ఐదు వేల మంది పాల్గొన్నారంటే అంటే చంద్రబాబు నాయుడు రాజకీయ ఇమేజ్ ఏ మేరకు ఉందో ఏ మేరకు పోయిందో అర్థం చేసుకోవచ్చు రంగు వెలిసిన వస్త్రం లాంటిదే రాజకీయ జీవితం చంద్రబాబు నాయుడిది రంగు వెలిసిపోయిన వస్త్రం ఎట్టుందో నేటి చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం కూడా అంతే అయిపోయింది ఆయన మాట్లాడుతూ ఉంటే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోయినారు వీడియోలు ఉన్నాయి మిత్రులు పెట్టే వీడియోలు ఉన్నాయి జనం మామూలు జనం పెట్టే ఉన్నాయి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోయారు కేవలంగా పుర్తూ ఉండే కార్యకర్తలు ఒక వెయ్యి మందో రెండు వేల మందో మిగిలినారు తప్ప అందుకే ఈ నియోజకవర్గంలో ఇంత ఘోరమైనటువంటి అట్టర్ఫ్లాఫ్ అయినటువంటి సభ ఏదైనా ఉంది అంటే ఇదే ఇది తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఇక రెండవది ఆ సభలో వారు మాట్లాడిన మాటలు ప్రజలకు అవసరం ఈ మొదటిది ప్రజలకు అవసరమో లేదో నాకు తెలియదు కానీ వారు మాట్లాడిన మాటలు ప్రజలకు అవసరమేనేటి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నా చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చినది ఈ నియోజకవర్గమైనటోలో అయినట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేదాన్ని ఓట్లేయని అడగడానికి ఓట్లు ఏమని అడిగే విధానంలో ఏ రాజకీయ పార్టీ అయినా మొట్టమొదట అవలంబించే విధానం ఏందంటే గతంలో నేను పద్నాలుగేళ్ళు సీఎంగా పనిచేసినాను వీళ్ళకంటే ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను ముఖ్యమంత్రిగా పనిచేసినాను నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలో వరదరాజరెడ్డి గారు నా నాయకత్వంలో ఎవరు ఇన్ఛార్జిగా పనిచేసినారు పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు నేను ముఖ్యమంత్రిగా పనిచేసి ఇదిగో మీ నియోజకవర్గానికి ఇంత మేలు చేసిన ఈ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన ఇన్ని ఇండ్లు కట్టించినా ఇన్ని బళ్ళు బాగు చేసినా ఇంతమంది పేదవాళ్లకు సంక్షేమాన్ని అందించినా ఇన్ని రోడ్లు వేసినా ఇన్ని బిజ్జీలు కట్టినా ఇన్ని కాలువలు ఆధునీకరణ చేసినా విద్యకింత మేలు చేసినా వ్యవసాయానికి ఇంత మేలు చేసినా ఆరోగ్యానికి ఇంత మేలు చేసినా అని ఆయన చేసినటువంటి అభివృద్ధి మా ఊరి ప్రజలకు మన ఊరి ప్రజలకు ఆయన చేసిన మేలు చెప్పి మళ్ళీ నాకు ఓటు వేయండి నా వానికి ఓటు వేయండి అప్పుడు చేసిన దానికంటే రెండింతల అభివృద్ధిని మేలును మీకు చేస్తాను అని ఓటడుతారు రెండవది నా పార్టీని అధికారం లేదు తీసుకురండి నా మనిషిని గెలిపించండి నేను మీకు ఇంకా ఇవి చేస్తాను అని చెప్పి చెప్తారు నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ వారిని ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా గంటా పది నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అందులో ఒక్క మాటైనా ఈ నియోజకవర్గానికి తను చేసిన అభివృద్ధి కానీ ఈ నియోజకవర్గానికి తన మార్కుగా ఇచ్చినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమానైనా గుర్తు చేసినాడా అని అడుగుతా ఉన్నా ఈ బ్రిడ్జి గట్నానో ఈ హాస్పిటల్ గట్నానో ఈ బడి గట్నానో ఈ గుడి గట్నానో ఈ ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసిన బృదు నియోజకవర్గంలోని కానీ వ్యవసాయానికి మేలు చేసినాని కానీ ఒక్కటి ఒక్కటి కూడా చెప్పలే మాట్లాడిన గంట పది నిమిషాలు నన్ను విమర్శించడానికి జగన్ను విమర్శించడానికి తన్ను తాను ఊడుకోవడానికి ఇంతకు మించి ఈ ఊరి ప్రజల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి కానీ ఈ ఊరి ప్రజల యొక్క అభివృద్ధి కోసం కానీ ఆయన రాజకీయ ఉపన్యాసం సాగలే నేను ఒక లేఖ బహిరంగంగా రాసిన నేను నెల నెల పదహైదు రోజులుగా ప్రశ్నిస్తా ఉన్నా వరదరాజరెడ్డి గారిని మీరు చేసిన అభివృద్ధి ఏందో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చెప్పి ఓటగండి అని మీకు ఇంతకంటే గొప్ప అవకాశం రాదు వరదరాజరెడ్డి గారికి శివాలయం సర్కిల్ను వేదికగా చేసుకొని ఆ పరమేశ్వరుని సాక్షిగా ఈ ప్రొద్దు నియోజకవర్గంలోని ప్రజలందరికీ చెవులలో మారుమోగిపోయేటట్టు నారా చంద్రబాబు నాయుడు గారితోనే నిన్న చెప్పించిండాల ఇదిగో నేను చేసిన అభివృద్ధి ఇది ఈ ఊరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రశ్నిస్తూ ఉన్నాడు నువ్వేం చేసినావు అభివృద్ధి అని ఇదిగో నేను ఇది చేసినా అని దిక్కులు పిక్కటిల్లేదట్టు ఈ ఊరు ప్రజల చెవులల్లో గింగురులు తిరిగేటట్టు ఆ మాటలు నువ్వు చెప్పిండాల వేదిక చేసుకొని పుట్టపట్టి సర్కిల్ను చెప్పలేదే ఓడి వరదరాయిరెడ్డి చెప్పినాడా చెప్పలేదే అంటే దాని అర్థం ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తాను ప్రజలారా వినయపూర్వకంగా వారు చెప్పుకోవడానికి ఈ ఊరికి ఏమీ చెయ్యలేదు ఈ ఊరి ప్రజల అభివృద్ధి కోసం వారు చేసినటువంటి ఏ ప్రయత్నం కూడా లేదు మన ఊరి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన నిధులు లేదు అందుకే చెయ్యలేదు కాబట్టి చెప్పలేడు చెప్పుకోలేడు ఇక చెప్పుకునేదానికి ఎంతసేపు ఉన్నాయో కానీ అబద్ధాలు మాత్రమే ఆయనకు అస్త్రాలు ఆ అబద్ధాలే ప్రసాద్ రెడ్డి చీరచంద్రం అమ్మినాడు మటక ఆడిపించినాడు క్రికెట్ ఆడిపించినాడు భూములు గబ్జా చేసినాడు హత్యలు చేసినాడు గుట్కా బ్యాకెట్లు అమ్మినాడు రెండు వేల కోట్ల ఆస్తింది ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలను నేను రాగిన నా పైసా కూడా పరిగణలేక తీసుకోను కారణం ఇది పచ్చి అబద్ధం ఇది పదివేల సార్లు వాళ్ళు మాట్లాడిన మాట సత్యం ఏందో ప్రజలైనా మీకే తెలుసు అయినా అభ్యర్థిగా ఒక మాట మాత్రం ధైర్యంగా చెప్పగలుగుతా మీ బిడ్డ రాచమల్లు చంద్రబాబు నాయుడు వరదరాజరెడ్డి చేసిన విమర్శల్లో ఏ ఒక్క విమర్శ అయినా నిజమైతే నేను ఎర్రచందనం కానీ మట్కా కానీ క్రికెట్ కానీ గుట్కా కానీ హత్యలు కానీ భూములు కబ్జా కానీ సెటిల్మెంట్లు కానీ ఏ అసాంఘికమైన కార్యకలాపాలు ఏ అనైతికమైన కార్యకలాపాలు చేసి ధనాన్ని నేను ఆర్జించి ఉంటే అది నిజమని మీరు నమ్మితే నాకు ఓటు వేయద్దు నాకు మీరు ఓటు వేయద్దు చంద్రబాబు నాయుడు చేసిన విమర్శ అబద్ధమని చెప్పి మీరు విశ్వసిస్తే అబద్ధమని చెప్పి మీరు రూఢిగా నమ్మగలిగితే మాత్రమే మీ బిడ్డకు ఓటు వేయండి ఆశీర్వదించండి అభిమానంతో మరొక నన్ను గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను ఇంకా వరదరాజరెడ్డి గారు మాట్లాడినారు వరద కాలువ మీరు ఇచ్చినారు సార్ పెన్నా వరద కాలువ పెన్నా కుందు వరద కాలువ మీరు శాంక్షన్ చేసినారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనుమతులు ఇవ్వలేదు ఆకినారు వాళ్ళ అభివృద్ధి నిరోధకులు అని చెప్పినాడు నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డిని కొన్నారెడ్డిని అడుగుతా ఉన్నా ఎనభై ఐదు సంవత్సరాల వయసు రావడం వల్ల జరిగే పొరపాటు ఏందో రోజు చెప్తాను నేను ఎందుకు వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు అంటే ఇది ఇందుకే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వములో వరదరాజిరెడ్డి గారికి నిధులు కట్టబెట్టాలని ఈ ఊరికి నీళ్ళు ఇవ్వాలని కాదు వరదరాజరెడ్డి తెచ్చింది అది కాంట్రాక్ట్ వర్క్ కోసం రెడ్డి కూడా పెద్ద హృదయం కలిగినవాడు కాబట్టి తన మనిషి వరదరాజరెడ్డికి మేలు చేయాలని చెప్పి ఆ కాలవ పని ఇచ్చినాడు పన్నెండున్నర పర్సెంట్ ఎంతో వేసుకొని నీ కొడుకు కొండారెడ్డి కాంట్రాక్ట్ తీసుకున్నాడు అసంపూర్ణమైనటువంటి కొన్ని పదుల కోట్ల రూపాయల పనులు చేసి కాలువలు కొన్ని చోట తవ్వి పర్లపాడు గ్రామాలను నాశనం చేసి కాలువలు మధ్యలోనే వదిలేసి ప్రభుత్వ సొమ్మును నాశనం చేసి నీ కొడుకు డబ్బు స్వాహా చేసి అటకెక్కిచ్చినారు ఇచ్చింది రాజశేఖర రెడ్డి ఇచ్చింది నీ కోసం నీకు డబ్బులు సంపాదించుకునే దానికోసం ఆగిపోవడానికి కారణం నీ అసమర్థత ఆగిపోవడానికి కారణం రైతుల గొంతును కోయడం ఆగిపోవడానికి కారణం ఆ తీసుకొచ్చిన ప్రాజెక్టే సక్రమైంది కాకపోవడం కానీ నీళ్ళను ప్రజలకు ఇవ్వాలనే సంకల్పంతో అమృత్ పథకాన్ని మేము పూర్తి చేసినాం పూర్తి చేసినాం కాబట్టి మృదులూరు పట్టణ ప్రజల యొక్క దాహార్తిని మేము తీర్చగలిగినాం ఏ ఫండ్స్నైతే ఏ కార్యక్రమాన్ని అయితే రాజశేఖర రెడ్డి ఇచ్చినాడో దాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చినాడని చెప్తాడు చెడగొట్టింది మేమని చెప్తాడు ఇదే వరదరాజులంటే వీడియోలలో ఉన్నా ఇప్పుడు కూడా సీఎం రమేష్ నాయుడు దాన్ని చెడగొట్టినాడని కోర్టులో వేసినాడని పెద్ద పెద్ద లాయర్లను పెట్టి కోర్టులో వేసి ఆపినాడని వరద కాలంలో వృద్ధటూరుకు రాకుండా ఆపింది సీఎ సీఎం రమేష్ నాయుడు అని భయంకరంగా విమర్శించినాడు దొంగ ముండా అని కూడా అన్నాడు రమేష్ నాయుడును కథం తొక్కుతాం తప్పట్లు కొట్టి కథం దొక్కుతాం ఎక్కడ నువ్వు పోటోదిలో సంసారం చేస్తావో చూస్తా ఐదు లక్షల మంది ప్రజలకు నీళ్లు రాకుండా నువ్వు అడ్డుకున్నావు నీ పెత్తరమేంది మా ఊర్లో అని సీఎం రమేష్ రాయను బండ బూతులు తిట్టి మాట్లాడిన నీవు ఇప్పుడు మళ్ళా okay ఎక్కడ జరగకూడదు అభివృద్ధి జరగకూడదు ఆయన చేసింది అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి బలదాని చాటుతాటో ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా నువ్వు ఎమ్మెల్యేలు కావు ఎంపీలు కావు ఎవరు కూడా నీ దగ్గర వచ్చిపోయి మాట్లాడడానికి లేదు ఇటువంటి దుర్మార్య అవసరమా మున్సిపాలిటీకి మంజూరు చేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసిన కుందూరు కన్నా వదకాలో ఉంటుంది కుందు నది నుంచి ఒక టిఎంసీ నీకుని ముందుటూరు కన్నా లేక తీసుకొని చూడలేదాని కోసము రూపకల్పన చేసిన కందురు కన్నా వర్థకాలు ఆ కుందూరు కన్నా వర్థకాలలో మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారు కాబట్టి మంజూరు అయిన తర్వాత టెండర్లు వినడం జరిగింది టెండర్లలో పన్నెండు వందల పర్సెంట్లు విజయవాడ సంబంధించిన ఒక సాయంత్రం ఎలా తెలుసుకుంటుంది ఆ పని లోకల్గా మన వృద్ధులకు సంబంధించిన వ్యక్తులు కొంతవరకు తీసుకొని ఆ పని రిక్వెట్టింగ్ ఉంటే ల్యాండ్ యాక్వివేషన్ చేయాలా రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేయాలా ల్యాండ్ యాక్వివేషన్కు భూములు వెళ్తే సీఎం రమేష్ గారు రెచ్చగొడతారు సీఎం రమేష్ గారు ఎక్కువ లేట్ అడగండి డబ్బుల్లో రైతులను అని ప్రోత్సహిస్తాడు డైరెక్ట్గా పని నెలతో మాట్లాడి మీరు ఎక్కువ డబ్బులు అడగండి కాంట్రాక్ట్లు ఇస్తాడే మీకేమని చెప్తాడు చెప్తాడు అలైన్మెంట్ మార్చిన చెప్తారు పాత అలైన్మెంట్ రమ్మంటాడు కొత్త అలైన్మెంట్ రూమ్ అంటాడు అన్ని ఆయన కుందూత్కన్నా రాకూడదని పూర్తిగా చెప్పాడు అంతేకాకుండా ఇప్పటివరకు వరకు కుందూత్కన్నా కాలంలో నిలబెట్టమని చెప్పి మేము ల్యాండ్ ఎక్వేషన్

ఈ పార్టీ వాళ్ళు ఏమంటారా మేము వేసాగలము అని చెప్పాను ఎవరు మీ పార్టీ వాళ్ళంటే సీఎం రమేష్ అన్నాడు ఆయన మాకు డబ్బులు ఇస్తాడు నువ్వు వేసాగడం అని కూడా చెప్పడం ఏంటి నీకు పుద్దుతూరు ప్రజల మీద ఈ ప్రాంత ప్రజల మీద పుద్దుతూరు టౌన్కు నాలుగు మండలాలకు నీళ్ళ విషయమే కాకుండా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగు సాగునీరుస్తాయి అటువంటి స్కీమ్ను గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈ స్కీమ్ను శాంక్షన్ చేస్తే నువ్వు తొడ్డిద ఈ స్కీమ్ను అమ్ముకొని ఈ ప్రాంతానికి నాంగ ఉండబడిన వ్యక్తిగత దేశంలో आने रूम तो ने बोलना कह सकता है कि उन्हें आपात नियम निर्धारित किए गए राज्यसभा सभी लोग प्रधान गृही सीएम भरने स्थाई हैं। बोर्ड में जो जनरल भागन दोपहर, भागन दोपहर और बोर्ड में जो काम लड़े जैसे लोग सोचें यह महायुद्ध पर जा चुके हैं, यह प्रजातियों के स्कीमों नोहरता वाले हैं। ఇది ప్రజలారా ఇది ప్రత్యక్షంగా మీరే విన్నారు రాజశేఖర రెడ్డి గారు ఆ స్కీమ్ను నిధులు విడుదల చేసినారని చెప్పి ఆనాడు చెప్పినాడు ఈనాడు చంద్రబాబు నాయుడు నిధులు విడుదల చేసినాడు అని చెప్పి చెప్తున్నాడు ఆనాడు సీఎం రమేష్ నాయుడు చెడగొట్టినాడు దొంగ ఉండా కొడుకు వాడు ఫోటో దుద్దు లెట్ట సంసారం చేస్తాడు చూసా కథం దొక్కుతామని చెప్పి మాట్లాడినాడు కోర్టులో పిటిషన్ ఇచ్చినాడు సొంత డబ్బులు పెట్టి సొంతలాయర్లు పెట్టి అని ఆ రోజు మాట్లాడినాడు ఈరోజు ఏం మాట్లాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆపిందని చెప్తున్నాడు ఇందుకే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తానా వరదరాజరెడ్డి వయస్సు పెరిగి బుద్ధి మందగిచ్చి మనసు పాడైపోయి పదవి వ్యామోహంతో నోటికొచ్చిన అబద్ధం కూతులని కూర్చున్నాడు ఆయన దృష్టికి వేరేది ఏది కనపల్లే నైతికత నీతి ధర్మము విలువలు అబద్ధము సత్యము ఏంటి లేవు ఆయన కల్లా కనపరచేది ఒక్కటే ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే పదవి పెత్తనం చేయాలా పెత్తనం చేయాలా పెత్తనం చేయాలా పెత్తనం చేయాలా దీనికోసం పచ్చబద్ధాలు మాట్లాడుతున్నాడు అనేది సాక్ష్యాలతో ఆధారాలతో ఇట్లా వంద సార్లు రుజువు చేయగలుగుతా ఇదే పెద్ద మనిషి మాట్లాడినాడు ఇదే వీడియోలో మళ్ళీ అది కూడా చూపిస్తా ప్రజలు దొంగ ముండా కొడుకులు డెకాయిట్ నా కొడుకులు ప్రజలు ఎవరు లెక్క ఎక్కువ ఇచ్చే వాళ్ళకి ఈ నా కొడుకులకు నీతి లేదు ఏమి లేదు అని చెప్పి ప్రజలను దారుణంగా విమర్శించినాడు అది కూడా కావాల్సి ఉంటే సుభిత్స ఎన్ని రకాలు చేసినాడు ఆయన నేను అందుకే ప్రజలను విజ్ఞప్తి చేసేది ఒకటే అభివృద్ధి నిరోధకుడికి ఓటు వేయొద్దు గడియే గడియకు మాట మార్చేవానికి అబద్ధాలు చెప్పేవానికి ఓటు వేయద్దు మీకు అందుబాటులో లేకుండా ఉండేవానికి ఓటు వేయొద్దు మీకు అందుబాటులో ఉండే నాయకుడిని మీ కష్ట సుఖాల్లో బాధ్యులయ్యే నాయకుడిని ఈ ఊరి ప్రజల యొక్క బాగోగులు గమనించి అభివృద్ధి చేసే జెండాకు ఓటు పేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ గట్టిగా విజ్ఞప్తి చేసేది ఒకటే అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఓటరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఓటు పేయమని కొడతా ఉన్నా ప్రొద్దుటూరు అభివృద్ధిని ఎవరైతే ఆకాంక్షిస్తున్నారో వాళ్ళు నా అభ్యర్థత్వాన్ని బలపరచండి ప్రొద్దుటూరు అభివృద్ధి కావాలా నాగరికతంగా ముందుకు పోవాలని ఆకాంక్షించే ప్రతి ఓటరు నా అభ్యర్థిత్వాన్ని బలపర్చు గెలిపించండి మీ బాధ్యతను నేను స్వీకరిస్తా మీ కోరికను నేను నెరవేర్చగలుగుతా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా ఒక పెద్ద పట్టణముగా తీర్చిదిద్దాలన్న మీ సంకల్పాన్ని నేను పూర్తి చేస్తా ప్రజలారా అభివృద్ధి నిరోధకుని తిరోధకించ నిరోధకుణ్ణి వ్యతిరేకించండి అభివృద్ధి సాధకుణ్ణి స్వాగతించండి ఆ అభివృద్ధి సాధకుడైనటువంటి మీ బిడ్డ రాచవలను మరొక్కమారు గెలిపించమని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు